హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా వాళ్ళు తేనెకి వచ్చాము ఈరోజు. ఇలాంటి పనులు మాకు ఇప్పుడు అలవాటు లేవు, కానీ వేరే పనులు మాకు అలవాటు కదా, నేను అలా వచ్చాము.
పీస్ బా పీస్ పీస్ రా.
ఇదో
మా తాత గంజి కాదు కదా, పీస్ రా.
మా గ్రూప్లో గంజాయి
ఏముంది?
గంజాయి తాగుతారు. ఇది గంజాయి కాదు, తేనె పోగొట్టడానికి.
వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఓకే అయిపోయింది మంది. ఇదో దీన్ని అగ్గిపొడి అంటారు.
కాలు బయలుదేరండి. కట్టప్ప కట్టప్ప బయలుదేరండి. కట్టప్ప
ఇదో మా వాడు వెళ్తున్నాడు, తీస్తాడు తేనె, మీకు కూడా పంపిస్తాను.
చూడు గట్టాలు
ఎవరికైనా కావాలంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ గంటని
ఆన్లో పెట్టకండి, మర్చిపోకండి. చూసారు కదా గుండె ఎలా కడతారో, దెబ్బలాట కాదు తేనె తీయడానికి. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ చెట్టు, ఇదో ఈ చెట్టులో ఉన్నాయి బొర్ర ఉంటుంది.
మా పీకిటి గుండె జారిపోగలరు.
ఇదిగో చూస్తున్నారు కదా, ఇదేనే మనకి ఎలా ఉల్లిపాయ కోస్తే కళ్ళు మంట కొడతాయి, అలాగా తేనెటీగలు పోగడం వల్ల కళ్ళు మసక మసక ఉంటుంది వల్ల అవి. ఇదో మా వాడు అటాక్ చేస్తాడు తేనె పొట్టు మీద. తెల్లారి పగాలు తిన్నాడు ఎక్కువ, అది ఎలాగో జీర్ణం కావాలి కదా. చూసారా వాడిలో ఉన్న పౌరుషం మొత్తం బయట తీసుకొస్తున్నాడు.
పడిపోతురా.
నువ్వు బొక్క తీసి ఇచ్చే
ఫ్రెండ్స్ కెమెరా క్లారిటీ కాకపోవచ్చు, ఎందుకంటే మాది ఐఫోన్ కాదు, చిన్న డబ్బా ఫోన్ టైపు, ఉప్మా ఫోన్, అలాగే ఉప్మా ఫోన్ కూడా కాదు.
డబ్బా ఫోన్.
జూమింగ్ మీకు హెరింగ్ చూపించలేను. చూసారా విలేజ్ హంటర్స్.
పడదు బే. ఈ చెట్టు ఎట్లేదు, ఇట్లేదు, కిందికి ఎట్లేదు కదా.
ఆహా.
పెరిగిపోతురా.
ఆ.
ఇటు ఒక రెండు దెబ్బ కూడా పడిపోతుంది.
అలానే గురువర్య తీయండి.
కాదు, పట్లు కింద కూడా భయం పట్టేస్తున్నారు కిందకి. ఇంకా నరకాలి.
తోతే అయిపోయింది, ఊపి అయిపోద్ది.
బాబా.
చేత మీద చేత్త.
పైకి తీసి పైకి. అది ఇటే తోస్తాడు.
ఇంకా.
మాదుకుతో ఇవి తోస్తే, మాదుకు తోస్తే వేగం పడుతుంది.
మీరు క్యాచ్ వస్తుంది మీద తక్కాలంటే.
మీదకి ఎక్కు అంటున్నాను.
అయిపోయి.
కొంచెం పైకి పో. పైకి ఎక్కి ఇటువైపు తొయ్యి నాదుకు. కింద తోస్తున్నాడండి. ఇందాక నుంచి నేను అదే చెప్తున్నా. ఇంకొంచెం కోతని ట్రై చేయవా? ట్రై. అది, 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 అది అంతే. ఇంకొంచెం కిందకి రా. వేసే, ఇంకొంచెం వేసే, అట్టనే అది.
పాపం మా అమ్మ పోసిన మా వాడు పాపం గుది కూడా జారిపోయింది. ఆయన ఈ కష్టాలను కూడా వాడు తేనె కోసం పోరాటం ఆగట్లేదు.
అయిపోయింది అంతే.
మొత్తం మీద చట్నీ పంప పెట్టాడు.
ఎండబెట్టాడు అంతే.
లేదురా, చెప్తే రా దొంగల మధ్య బాగుంది. అందరూ ఉన్నారని చెప్తాను.
చూసా ఫ్రెండ్స్, honey గూడు ఎట్లా ఉందో.
సత్యానికి నువ్వే తీవా?
తీసుకుంటాను, ఇంకేం ఉంది.
మరి తీవు. తీసినట్టు తీయను, తీయను. చెట్ల.